Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
దర్శి మండలం వీరాయపాలెం గ్రామంలో శనివారం రాత్రి జరిగిన ప్రసన్నాంజనేయ స్వామి తిరునాళ్ల మహోత్సవంలో ప్రభలపై ప్రజలను ఉద్దేశించి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి గొట్టిపాటి లక్ష్మి, యువనేత కడియాల లలిత్ సాగర్ మాట్లాడారు. ప్రజల విశ్వాసాన్ని కోల్పోయి కేవలం పదకొండు సీట్లు వచ్చిన వైసీపీ నాయకుల్లో ఇంకా మార్పు రాకపోవడం చాలా బాధాకరమన్నారు. ఇంకా వర్గాలు, కులాలు, వైశాల్యాలు రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతున్నారు. ఇక్కడ స్థానిక శాసనసభ్యులు ఏదో పుస్తకాలు రాస్తున్నారంటూ రామకోటి రాసుకున్నా మాకేం అభ్యంతరం లేదు. మా అభివృద్ధి ప్రభుత్వం మాది, ప్రజలు బాగు కోరే ప్రభుత్వం, మేం ప్రజలకు అభివృద్ధి చేసి చూపిస్తామంటూ పలు రకాలుగా మాట్లాడారు.
విశ్రాంతి లేకుండా, విరామం లేకుండా ప్రజల వెంట, ప్రజల కోసం ఊరూరు నియోజకవర్గం తిరుగుతున్నారు, సమస్యలు తెలుసుకుంటున్నారు, అవి పరిష్కరించే మార్గాలు చూస్తున్నారు. గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నాము. రేపు స్కూళ్ళు స్టార్ట్ అయ్యే టైంకి పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి పదిహేను వేలు వాళ్ళ తల్లిదండ్రుల అకౌంట్ లో జమ చేసే బాధ్యత కూటమి ప్రభుత్వం ఉంది. అంతేకాకుండా మెగా డిఎస్సి, అన్నదాత, రైతులకు ఇచ్చిన మాట ప్రకారం ఇరవై వేల రూపాయలు, రేపు ఆగస్ట్ పదిహేనుకు ఉచిత బస్సు, ఇలా ఒక్కొక్కటిగా ఇచ్చిన హామీలనన్ని ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం నిలబెట్టుకుంటుంది. హామీలను నెరవేరుస్తూ అంతే మన ఆంధ్ర రాష్ట్ర పునర్నిర్మాణమే ధ్యేయంగా ముందుకెళ్తున్నారు. సూపర్ సిక్స్ ఇచ్చిన మాట ప్రకారం ఒక్కొక్కటిగా మన రాష్ట్రం ఆర్థిక విధ్వంసంలో ఉన్న గత ఐదేళ్లు అధోగతి పాలైన ఇంతటి సంక్షోభంలో కూడా సంక్షేమం, అభివృద్ధి, సమపాలలు ఇవ్వగలిగిన ఏకైక వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఎవరిని ఇబ్బంది పెట్టలేదు. సంక్షేమం ప్రజలకి తప్పనిసరిగా అందాలి. రాజకీయ అందరూ అది గమనిస్తున్నారు. మేము ఎవరిని ఇబ్బంది పెట్టే మనస్తత్వం కాదు. గొట్టిపాటి కుటుంబం అంటే మాకు ఒక నిబద్ధత ఉంది. పది రూపాయలైనా మాది జనాలకి, ప్రజలకి పెడతామే తప్ప ప్రజల నుండి మాకు ఒక్క పైసా కూడా అవసరం లేదు. దేవుడి దయ వల్ల మేము బాగానే ఉన్నాము. ప్రజలకు సహాయం చేయడానికే మేము ముందుకు వచ్చాం, కానీ మాకు ఒక పైసా కూడా ప్రజల సొమ్ము అవసరం లేదు.